హాయ్ అండి అందరికీ. ఈ కొవ్వొత్తుల పువ్వుల గురించి మీకు తెలుసా? పట్టణవాసులకు చాలామందికి ఇవి తెలియవు, కానీ పల్లెటూరులో ఉన్నవారు చాలామందికి 90% మనుషులకు ఇవి తెలుస్తాయండి. వీటిని కోసుకొచ్చి ఇసుక నేలలో చిన్నప్పుడు మేము ఎన్నో ఆటలాడుకునేవాళ్ళం అన్నమాట. ఇవి చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంటాయండి. అంటే ప్రతి పువ్వు పైన కొవ్వొత్తు వెలుగుతున్నట్టుగా అందంగా ఉంటాయన్నమాట. కాబట్టి మేము చిన్నప్పుడు వీటితో చాలా ఆటలాడుకునేవాళ్ళం. వాస్తవానికి ఇవి Gurrapuḍekka పువ్వులు అంటారన్నమాట. అయితే ఈ పువ్వులు చాలా అందంగా ఉంటాయండి, కానీ ఎవరు కూడా గమనించరు.
ఇవి ఎప్పుడన్నా చూసారా? ఇవి Gurrapuḍekka అంటారండి వీటిని, Gurrapuḍekka. వీటికి ఈ పువ్వులు పూస్తాయన్నమాట. వీటిని మేము చిన్నప్పుడు కొవ్వొత్తు పువ్వులు కొవ్వొత్తు పువ్వులు అని తెచ్చుకుని ఆడుకునేవాళ్ళం. అంటే బొమ్మరిల్లు అవి కట్టేసి వాటి నిండా ఇలా ఇలా చక్కగా గుచ్చుకునేవాళ్ళం అన్నమాట. చాలా అందంగా ఉంటాయి. వీటిని కొవ్వొత్తు పువ్వులని అనడానికి కారణం ఏంటంటే ప్రతి దానిపైన కొవ్వొత్తు వెలుగుతున్నట్టు ఉంటుంది. కనిపిస్తుందా? చూసుకోండి, ప్రతి రేఖ పైన కూడా కొవ్వొత్తు వెలుగుతున్నట్టుగా ఉంటుంది. ఇది కొవ్వొత్తు, ఇది మంట.
ఈ Gurrapuḍekka ఎటువంటి నీటిలైనా బ్రతికేస్తుందండి. అంటే సాల్ట్ నీరు తప్ప తేట నీరైనా మురుగు నీరైనా ఎంత కుళ్ళు నీరైనా అందులో కూడా ఇది బ్రతికేస్తుంది అన్నమాట. దీనికి నీరుంటే చాలన్నమాట, మట్టి అవసరం లేదండి. అయితే నీళ్లు లేకపోతే మట్టిలో మాత్రం ఇది బ్రతకలేదు. కానీ ఈ పువ్వులు చూడడానికి చాలా అందంగా ఉంటాయండి. చిన్నప్పుడు మేము ఆడుకునేవారం. ఇది మన దేశంలో పుట్టలేదని, బ్రిటిష్ వారు దీన్ని పెంచుకోవడానికి, కుండీల్లో పెంచుకోవడానికి తీసుకొచ్చారని, అలా మన దేశంలో అభివృద్ధి చెందిందని అంటారండి. కానీ మరి అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. కానీ నేనైతే ఇక్కడే పుట్టిందనుకుంటాను. ఎందుకంటే మా ఏరియాలో ఎక్కడ పడితే అక్కడ చేల్లోనూ ఎక్కడన్నా చిన్న గుంటలో ఉండిపోతే అక్కడ దాని అంతటా అదే పుచ్చిపోద్ది కాబట్టి ఇక్కడే పుట్టిందని నేను అనుకుంటాను. కానీ బ్రిటిష్ వారు దీన్ని తీసుకొచ్చారు పెంచుకోవడానికని అంటారు. ఇంకా మేము చిన్నప్పుడు నలుగురు ఐదుగురు పిల్లలం వీటిని కోసుకొచ్చి ఇసుకతో ఇలాగ బొమ్మరిల్లుగా చేసి మధ్యలో ఇసుక పోసేసి అవేమో ఒక చోట గుచ్చి ఇది కొవ్వొత్తుల దేవతని, చుట్టూ ప్రహరీ అని ఈ విధంగా చిన్నప్పుడు ఆడుకునేవారు అండి. అవన్నీ కూడా ఇప్పుడు వీడు ఆడుకుంటుంటే మాకు గుర్తొస్తున్నాయి అన్నమాట. సేమ్ మేము కూడా ఇట్లానే ఆడుకునేవారమండి చిన్నప్పుడు ఈ పువ్వులతో.
ఇటు చూడు అంకుల్, అంకుల్ ఇటు చూడరా.
వీడు నన్ను అత్తమాను అంకుల్ అంకుల్ అని పిలుస్తాడండి. అందుకే సరదాగా వాడిని కూడా నేను అంకుల్ అంటూ ఉంటాను అన్నమాట. అదిగో చూడండి ఆడుకుంటున్నాడు. ఈ పువ్వు పైన స్పష్టంగా కొవ్వొత్తు వెలుగుతున్నట్టుగా కనిపిస్తుందండి. అదిగోండి ఎల్లో కలర్లో ఉన్నదేమో మంటగాను, కింద ఉన్నదేమో కొవ్వొత్తుగా కనిపిస్తుంది.
ఈ పువ్వులు చాలా అందంగా ఉంటాయండి, కానీ ఎవరు వీటిని పెద్దగా గుర్తించరు. పెంచుకునే వారి సంఖ్య కూడా తక్కువండి. అలానే అసలు ఎవరు పెంచుకోరనేది కాదు, కొందరు పెంచుకుంటారండి. కాకపోతే పెంచుకునే వారి సంఖ్య మాత్రం బాగా తక్కువ అన్నమాట. వీటిని బకెట్లోను టబ్బులోను వాటర్ పోసి పెట్టేస్తే సరిపోద్ది అన్నమాట. వాటంతటవే పెరిగిపోతూ ఉంటాయి. దీని ఆకు కింద ఒక బుడగలాంటి భాగం ఉంటుందండి. నీటిపైన తేలడానికి అదే కారణం అనుకుంటాను నేను. అది చాలా మెత్తగా ఉంటుందన్నమాట. అది ఇలా చిదిమితే టప్ అంటది. దీని లోపల భాగం చాలా తెల్లగా, మెత్తగా, దూది కంటే కూడా మెత్తగా ఉంటుందండి. అంత మెత్తగా అందంగా ఉంటుంది. ఇవి చిన్నప్పుడు కోసుకొచ్చి పిల్లలం ఆదమరపుగా కూర్చున్న వాళ్ళు వెనకాల నుండి వచ్చి చెవి దగ్గర ఇలా టప్ మని చిదిపేవాళ్ళం. చిదిపినప్పుడు వాళ్ళు చెవికి పెద్ద సౌండ్ అనిపిస్తుంది అనమాట. చెవి దగ్గరగా దీనిని చిదిపితే, అంటే ఆదమరపుగా ఉన్నవారి చెవి దగ్గర వెనకాలే వచ్చి దీన్ని చిదిమితే టపాకాయ పేల్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది నీటిపైన తేలియాడే మొక్క అండి. దీనికి ఎటువంటి మట్టి కూడా అవసరం లేదు, ఓన్లీ నీటి పై భాగానే ఉంటుందన్నమాట. ఇదిగో చూడొచ్చు మీరు, ఈ కాలువ కింద దీని వాటర్ లేదంటే 10 అడుగులు ఉంటుందండి. ఆ 10 అడుగులు వాటర్ పైన తేలి బ్రతుకుతున్నదన్నమాట. అంటే దీనికి ఎటువంటి మట్టి కూడా అవసరం లేదు, ఓన్లీ నీటిపైనే ఇది బ్రతుకుతుందండి. ఇది రైతులకి కొంచెం ఇబ్బందికరమేనండి. ఎందుకంటే కాలువల్లోనూ కోడుల్లోనూ ఇది అడ్డుపట్టేసి నీటిని ప్రవాహం సరిగా జరగకుండా ఆఫ్ చేస్తుంది అనమాట. కాబట్టి వీటిని రైతులు ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉంటారు. లేకపోతే దీనికి కలుపు మందు ఉంటుందండి, Gurrapuḍekka మందు అని. ఆ మందు తెప్పించి స్ప్రే చేస్తారన్నమాట. అప్పుడు చనిపోతుంది మొత్తం. ఇంకా ఈ మొక్కను సేకరించి ఒక చోట ఉంచితే దీని నుంచి మంచి సేంద్రియ ఎరువు కూడా తయారవుతుందండి. ఓకేనండి, మరి ఈరోజు Gurrapuḍekka గురించి కొన్ని కొత్త విషయాలు తెలుసుకున్నారనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. Thank you అండి. Thank you so much for watching. మీ ప్రేమ గాయకుడు జ్యోతి.